మహిళలపై డిజిటల్ వేధింపులు ఆపాలని కోరుతూ గుంటూరులో గత కొద్ది రోజులుగా జరుగుతున్న క్యాంపెయిన్ ముగిసింది. ఈ సందర్భంగా నార్త్ సెంటర్ నుంచి హిందూ కళాశాల వరకు ర్యాలీ చేసి మానవహారం నిర్వహించారు. ఐఎంఏ ప్రెసిడెంట్ డాక్టర్ శివకుమార్ మాట్లాడుతూ మహిళలు డిజిటల్ వేధింపులపై కుంగిపోకుండా ధైర్యంగా బయటపెట్టాలని పిలుపునిచ్చారు. డాక్టర్ షమా సుల్తాన్, డాక్టర్ రాజకుమారి, ఉమాశంకర్, వెంకటేశ్వరరావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
డిజిటల్ గ్రోత్ ని, డిజిటల్ వైలెన్స్ ని, డిజిటల్ గ్రోత్ ని చేపడదాం. Say no to digital violence. Say no to digital violence. Say no digital growth ని, డిజిటల్ వైలెన్స్ ని, డిజిటల్ గ్రోత్ ని. Say no to, say no. Digital violence ని, డిజిటల్ వైలెన్స్ ని, డిజిటల్ గ్రోత్ ని, డిజిటల్ గ్రోత్ ని. Say no to, say no to, say no to, say no to digital violence ని, digital violence. Say no to digital violence ని, డిజిటల్ వైలెన్స్ ని, డిజిటల్ గ్రోత్ ని, డిజిటల్ గ్రోత్ ని, డిజిటల్ గ్రోత్ ని, డిజిటల్ గ్రోత్ ని. Say no to, say no to digital violence. కాపాడదాం, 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 కాపాడదాం. Digital violence. Digital violence. Say no to digital violence. Say no to digital violence. Digital violence ని, digital violence ని. Say no to digital violence. Say no to digital violence. కాపాడదాం, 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 కాపాడదాం. Say no to Say no to. Say no to digital violence. Say no to digital violence. Digital violence. Digital
hello,
ఆడవాళ్ళని కాపాడదాం, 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 కాపాడదాం.
నేటి సమాజంలో డిజిటల్ వైలెన్స్ ఉమెన్స్ పై పెరిగిపోతున్న విషయం మనందరికీ తెలుసు. దీన్ని నిరోధించడానికి కఠినమైన చట్టాలు కేంద్ర స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో తేవాల్సిన అవసరం ఉంది. చట్టాలు తేవడమే కాదు, ఆ చట్టాలను కఠినంగా అమలు జరిపినప్పుడు మాత్రమే ఈ వైలెన్స్ ని మనం తగ్గించగలం. కాబట్టి భారతదేశం ఉమెన్స్, మహిళలకు ఎంతో ప్రాధాన్యత ఇస్తుంది, ఎంతో గౌరవిస్తుంది. ఆ గౌరవాన్ని మనం ప్రతి ఒక్కరు కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా స్పందించి ఈ డిజిటల్ వైలెన్స్ మీద తక్షణమే తీవ్ర చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను, ఐఎంఏ తరఫున కోరుతున్నాను.
ఈ రోజు డిసెంబర్ 10th. ఈ రోజు morning morning IMA and Guntur Foxy Society ఈ రోజు మేము digital violence against women rally నడిపిస్తున్నాము. ఈ రోజు actually December 10th, last day of 16 days campaign. November 25th International Day of Elimination of Violence Against Women అని పురస్కరించుకొని 16 డేస్ క్యాంపెయిన్ నడుస్తుంది. ఆ క్యాంపెయిన్ ని ఎండ్ గా లాస్ట్ డే గా ఈ రోజు ర్యాలీని నిర్వహిస్తున్నాము. ఈ ర్యాలీ యాక్చువల్లీ ఎలాంటి వాళ్ళకంటే, ఫర్ సపోజ్ డిజిటల్ వైలెన్స్ జరిగింది, అయినా సైలెంట్ గా ఉన్నారు, వాళ్ళు ట్రాలింగ్ చేశారు ఎవరైనా, లేకపోతే బ్యాడ్ స్పీచ్ చెప్పారు, వాళ్ళు హేట్ స్పీచ్ చెప్పారు, అయినా సైలెంట్ గా ఉన్నారు, వాళ్ళ కోసం ఎస్పెషల్లీ బయటికి రండి, కంప్లైంట్ చేయండి. మీరు కంప్లైంట్ చేస్తేనే అందరికి అర్థమైద్ది, వాళ్ళు స్టాప్ చేస్తారు. అండ్ ఈ ర్యాలీ వాళ్ళ కోసం కూడా, ఎవరైతే కొంచెం ఏఐని యూజ్ చేసుకొని వాళ్ళు మార్ఫింగ్ చేసి, హేట్ స్పీచ్ చేసి, వీడియోస్ తయారు చేసి ఎవరైతే పెడుతున్నారో, కొంచెం సంతోషం కోసం మిగతా వాళ్ళ జీవితాలు నాశనం చేస్తున్నారో, అలాంటి వాళ్ళ కోసం కూడా ఈ ర్యాలీ. వద్దు, కావాలంటే ఏఐతో పెరుగుతున్న టెక్నాలజీతో మేము
Elimination of Violence Against Women అనే programme 16 days of activism ఇవాళతో December 10th human rights డేకి జరిగింది. ఇన్ని రోజులు ఇది మెయిన్గా అవేర్నెస్ అందరికీ తీసుకొస్తానికి. ఈ యొక్క డిజిటల్ వైలెన్స్ అనేది చాలా మంది అమ్మాయిలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. తెలియకుండా ఒక సింపుల్, ఒక హార్మ్లెస్ మెసేజ్తో ఏదైతే స్టార్ట్ అవుతుందో వాళ్ళు కొన్ని సంవత్సరాలు దీంట్లో తెలియకుండా ఇబ్బంది పడి ఈ దీంట్లోనే ఉండిపోయి బయటికి రావట్ల. కానీ వాళ్ళ ఒక సైలెన్స్ వల్లనే ఆ అబ్యూజర్కి ప్రొటెక్షన్ అనేది జరుగుతుంది. ఎప్పుడైతే విక్టిమ్ ఎవరైతే ఇబ్బంది పడ్డారో వాళ్ళు బయటకు వస్తేనే వాళ్ళు ఒక లైఫ్ని సేవ్ చేయగలుగుతారు. మిగిలిన అమ్మాయిలు ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళని కూడా సేవ్ చేయటం జరుగుతుంది. ఈ డిజిటల్ వైలెన్స్ని ఎండ్ చేయాలని అందరికీ తెలియాలి. ఇది ఫేస్ చేయకూడదు, ఇది.